ఏసీబీ వలలో ఎంఆర్ఓ ఆర్ఐ ధరణి ఆపరేటర్ రైతుకు సంబంధించి పది కుంటల భూమి రిజిస్ట్రేషన్ చేయడానికి పదివేల రూపాయలు లంచం తీసుకుంటూ ఉండగా ఖమ్మం ఏసీబీ డిఎస్పీ రమేష్ తల్లడ తహసీల్దార్ మరో ఇద్దరిని దాడి చేసి పట్టుకున్నారు తల్లడ తహసీల్దార్ వంకైల సురేష్ ఆర్ఐ మాలోతు భాస్కర్ ధరణి ఆపరేటర్ రాథోడ్ ఏసీబీకి చిక్కారు

ఫోన్ నెంబర్ అన్ని సైలెంట్ పెట్టుకున్నాడు అందరూ గుడ్ ఈవినింగ్ అండి నా పేరు వైరమేష్ బిఎస్పి ఏసీపీ ఖమ్మంలో భద్రాద్రిపతి గారు ఈరోజు మనం తల్లాడ తహసీల్దార్ ఆపిస్తూ ఉన్నాం ఈరోజు తల్లాడ తహసీల్దార్ గారు వంకాయల సురేష్ కుమార్ ఆర్ఐ మాలోతు భాస్కర్ గారు కంప్యూటర్ ఆపరేటర్ భూభారతి కంప్యూటర్ ఆపరేటర్ శివాజీ రాథోడ్ ఈరోజు ఏసీపీకి టాప్కి గురయ్యారు వాళ్ళు ఒక రైతు తన పదిహేను కుంటల భూమిని భూభాల్ ద్వారా రిజిస్ట్రేషన్ చేసుకోవడానికి వీళ్ళని అప్రోచ్ అయితే ఆ పదిహేను కుంటల భూమికి వీళ్ళు పదివేల రూపాయలు మంచంగా ఇవ్వాలని డిమాండ్ చేశారు డిమాండ్ చేసిన తర్వాత యాక్చువల్గా మొదట పన్నెండు వేల రూపాయలు డిమాండ్ చేశారు ఒక పదిహేను కుంటల భూమికి సంబంధించి రైతు అతనికి ఇష్టం ఎవడో ఇష్టం లేక మమ్మల్ని అప్రోచ్ అయ్యారు అప్రోచ్ అయిన తర్వాత ఏసీబీ రంగంలో దిగింది తర్వాత ఏసీబీ ఏసీబీ ప్రాసెస్ ప్రకారం మేము మా రికార్డింగ్స్ అవన్నీ మేము కనెక్ట్ చేసాం ఈరోజు ఆ పది ఆ పన్నెండు వేలు రిక్వెస్ట్ ఒక పదివేలు రెండు వేలు రూపాయలు తగ్గించారు మళ్ళీ రైట్ రిక్వెస్ట్ చేశారని చెప్పేసి ఇదంతా ట్రాప్లో భాగమే ఆ తర్వాత తగ్గించినందుకు ఈరోజు ఆ పదివేల రూపాయలు ఇస్తుండగా ఏసీబీ రెడ్ హ్యాండ్గా పట్టుకునింది ఇందులో ఆర్ఐ గారు ఎంఆర్ఓ గారు కంప్యూటర్ ఆపరేటర్ మేము ముగ్గురు కూడా ఇన్వాల్వ్ అయినారు ముగ్గురిని ఈరోజు రెడ్ హ్యాండ్గా చేశాను ఈరోజు అరెస్ట్ చేస్తాను రేపు మార్నింగ్ ఆంధ్రప్రదేశ్ వచ్చి గారి దగ్గర ప్రొడ్యూస్ ఇస్తాం మేము మీడియా మిత్రుల ద్వారా ఖమ్మం ఉన్న భద్రాద్రి కొత్త కూడా ప్రజానికానికి రిక్వెస్ట్ చేస్తే ఏంటంటే మిమ్మల్ని ఏ ప్రభుత్వ అధికారైనా వాళ్ళు చట్టబద్ధంగా కానీ ఏదైనా వాళ్ళు చేయవలసిన పనికి ఎవరు మిమ్మల్ని లంచం డిమాండ్ చేస్తే మీరు ఖచ్చితంగా ఏసీబీని అప్రోచ్ అవ్వచ్చు మీరు ఏసీబీ పని తీరు గమని గమనిస్తూనే ఉన్నారు మీరు ఏ టైం అయినా కానీ మీరు రౌండ్ దగ్గర క్లాక్ ట్వంటీ ఫోర్ బై సెవెన్ మీరు ఏసీబీతో మీరు కాంట్రాక్ట్లో రావచ్చు అది ఆడవసరే మేము రెస్పాన్స్ ఇస్తాం మీ పేరు మీకు చెప్పడం ఇష్టం ఉంటే చెప్పచ్చు మీ మీద వివరాలు కానీ పేరు కానీ ఏదైనా మీకు చెప్పడం ఇష్టం చెప్పచ్చు లేకపోయినా పర్వాలేదు మేమే అడగమది కంపల్సరీ కాదు కానీ మాకు సబ్జెక్టు మా దృష్టికి తీసుకొస్తే దాని మీద ఖచ్చితంగా ఏసీబీ చర్యలు తీసుకుంటుంది మా టోల్ ఫ్రీ నెంబర్ వన్ జీరో సిక్స్ ఫోర్ మళ్ళా ఏసీబీ డిఎస్పీ ఖమ్మం నంబర్ నైన్ వన్ ఫైవ్ ఫోర్ త్రీ డబల్ ఎయిట్ నైన్ ఎయిట్ వన్ నా గవర్నమెంట్ అఫిషన్ నెంబర్ డిఎస్పి ఏసీబీ ఖమ్మం నైన్ వన్ ఫైవ్ ఫోర్ త్రీ డబల్ ఎయిట్ నైన్ ఎయిట్ వన్ ఇంకొక చిన్న అపోహ ఏదైనా ఉండొచ్చు మనం ఏసీబీని అప్రోచ్ అయితే చాలామంది ఇది ఒక అప్రో అపోహ ఉంటుంది ఏసీబీని అప్రోచ్ అయితే మనకు జరగాల్సిన పని ఏదైనా పెండింగ్ పడుతుందేమో అని ఉంటుంది మీరు గమనించారు ఇదే కేసులో రైతు రిజిస్ట్రేషన్ గురించి మమ్మల్ని అప్రోచ్ అయ్యారు రిజిస్ట్రేషన్ కంప్లీట్ అయ్యింది ఎవరైతే లంచం తీసుకున్నారో అధికారిని అరెస్ట్ చేయడం జరిగింది సో ఎక్కడ కూడా మీ పని ఎట్టి పరిస్థితి పెండింగ్ జరిగి ఉంచే ప్రసక్తి లేదు మీరు చట్టబద్ధంగా జరగాల్సిన పని అయితే మీ పని ఎట్టి పరిస్థితుల్లో జరగకుండా ఆగే ప్రసక్తి లేదు ఏసీబీ ఖచ్చితంగా మీకు తోడుంటుందని మరి ఒకసారి రిక్వెస్ట్ చేస్తున్నాం మా టోల్ ఫ్రీ నంబర్ వన్ జీరో సిక్స్ ఫోర్ ఓకే సార్